telangana pension లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to our B V G updates YouTube channel. మన telangana రాష్ట్ర వ్యాప్తంగా అర్హులై ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో చాలామంది ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి కొత్త పెన్షన్ డబ్బులను రిలీజ్ చేస్తామని ఇప్పటి వరకు ప్రభుత్వం telanganaలో ఏర్పడి మనకి రెండు నుంచి రెండు సంవత్సరాలన్నర అయిపోతున్నప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి కొత్త పెన్షన్లను అయితే విడుదల చేయలేదు. ఇక మేము అధికారంలోకి వచ్చిన వెంటనే వంద రోజుల నుంచే వచ్చిన వన్ మంత్ నుండే లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లు అంతే విధంగా కాకుండా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలనైతే నిధులను పంపిణీ చేస్తాం, విడుదల చేస్తామని మొదటిగా హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం ఏర్పడి సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఇక అన్ని ఏదైతే ఆరు గ్యారెంటీలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనకి చూసుకున్నట్లయితే ఆరు గ్యారెంటీలలో ఒకటి గృహజ్యోతి పథకం అంటే free current bill, zero current bill, అదేవిధంగా ఫ్రీ బస్సు సౌకర్యం, మనకి rythubharosa పథకం, అదేవిధంగా మనకి రైతు runamaafi, అంతేకాకుండా ఇందిరమ్మ ఇండ్ల పథకం. ఈ ఆరు పథకాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ ఆరు పథకాల నుంచి ఐదు పథకాల నుంచి నాలుగు పథకాలు అయితే మనకి దాదాపు నెరవేర్చడం అయితే జరిగింది. ఇక ఏదైతే కొత్త పెన్షన్ల పథకం గాను, ఇటు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల పథకం గాను, దీనికి భారీగానైతే బడ్జెట్తో కూడిన పని అని ఒక ప్రతి నెల ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేయాలంటే కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి ప్రభుత్వం నుంచి. సో దీనిపైన బాగా డబ్బులు అనేది అవసరపడుతుందని అయితే నిధుల కొరత ద్వారా ఇప్పటి వరకు ఈ కొత్త పెన్షన్లను అయితే విడుదల చేయలేదంట మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనిపైన మనకి రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్లు ఏవైతే హామీ ఇచ్చారో నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయలు ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్ల హామీ, అదేవిధంగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల హామీ నెరవేర్చాలని మన రాష్ట్ర ప్రభుత్వం దాదాపు సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగిందంట. ఇక అర్హుల జాబితా కూడా తొందరలో రిలీజ్ చేయబోతున్నారంట. ఇక అర్హుల జాబితా ఎప్పటి నుంచి రిలీజ్ చేయబోతున్నారు, ఈ పెన్షన్ డబ్బులు ఎవరెవరి ఖాతాలలో ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో దానికోసం తప్పకుండా వీడియోని అయితే తప్పకుండా అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సప్ప తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని ఏమాత్రం లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక ఈరోజు చూసుకున్నట్లయితే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు నాలుగు వేల పది రూపాయలు ప్లస్ రెండు వేల పది రూపాయలు ఎవరైతే వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారి లబ్ధిదారుల ఖాతాలలో మనకి జూన్ నెల పెన్షన్లు, అదేవిధంగా కట్ అయినటువంటి మే నెల పెన్షన్లు ఎవరికైతే గత రెండు మూడు నెలల నుంచి పెన్షన్ డబ్బులు పోయిన నెలలో తీసుకోలేదో వారికి ఈ నెలలోనైతే జమ చేయడం అయితే జరిగింది. అంటే జూన్ నెల పెన్షన్లు.
ఇక ఇప్పటి వరకు ఆ పెన్షన్ డబ్బులు ఎవరైతే బ్యాంక్ ఖాతాలలో డబ్బులు అయితే జమ కాలేదో వారికి ఒక మంచి అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇప్పటి వరకు ఎనభై శాతం పెన్షన్ల పంపిణీ పూర్తయింది. ఇంకొక ఇరవై శాతం పెన్షన్ల పంపిణీ ఈ నెల పదిహేనో తారీఖు వరకు పూర్తిగానైతే జమ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఎవరైతే బ్యాంక్ అకౌంట్లో పెన్షన్లు తీసుకుంటారో వారు ఖచ్చితంగా బ్యాంక్ ఖాతాని సరిగ్గా ఉందా లేదా అని అయితే చెక్ చేసుకోవాలని అయితే తెలపడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈరోజు అటువంటి బ్యాంక్ అనేది కరెక్ట్ అనేది కరెక్ట్ ఉన్న వారికి ఈరోజు ఆ పెన్షన్లను విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మనకి మహిళలకు మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయలు, ఈ రెండు పథకాల అర్హుల జాబితా అనేది ఈ నెల చివరి వారంలో లేదంటే సెప్టెంబర్ నెల మొదటి వారంలోనైతే రిలీజ్ చేస్తారంట. మన రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా రిలీజ్ చేసిన నెల నుంచే ఈ కొత్త పెన్షన్ల మంజూ మంజూరు అనేది చే చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక దాదాపు దీనికోసం మనకి కొన్ని వేల కోట్ల రూపాయల నిధులను అనేది ప్రవేశపెట్టాలని, బిల్లును అనేది సిద్ధం చేయాలని భారీగా అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.